వెంగడగిరి నియోజకవర్గ సీనియర్ వైఎస్ఆర్ సిపి నాయకుడు దివంగత సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్య అనుచరుడు చెలికం శంకర్ రెడ్డి మృతి తీరని లోటని నలభై ఏళ్ల పాటు నేదురుమల్లి కుటుంబంతో నడిచిన చెలికం కుటుంబానికి అండగా ఉంటానని తిరుపతి జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తెలియజేశారు గురువారం మృతి చెందిన చెలికం శంకర్ రెడ్డి పార్థివ దేహం వద్ద నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నివాళి అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించి సంతాపం వ్యక్తం చేశారు ఇంకా టీడీపీ నాయకుల దాడిలో గాయపడ్డ ఆయన నివాసానికి వెళ్లి పరామర్శించారు అనంతరం విలేకరుల సమావేశంలో నేదురుమల్లి మాట్లాడుతూ టీడీపీ కూటమి నేతలు కక్ష సాధింపు చర్యలు వీడి అభివృద్ధి సంక్షేమం వైపు దృష్టి సారించాలని నేదురుమల్లి సూచించారు వెంకటగిరి నియోజకవర్గంలో అక్రమ కేసులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై భౌతిక దాడులకు పాల్పడితే జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్లడంతో పాటు న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నామన్నారు కసంపేట ఎంపీ మిథున్ రెడ్డి మాజీ ఎంపీ రెడ్డెప్ప నివాసానికి వెళ్లిన సందర్భంలో పోలీసుల ఎదుట టీడీపీ నాయకులు వైఎస్ఆర్సీపీ శ్రేణులపై రాళ్లతో దాడులు చేయడం హేయమైన చర్య అని పేర్కొన్నారు వినుకొండలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త రషీద్ను టీడీపీ జిల్లాని అందరూ చూస్తుండగానే నరికి చంపడం రాష్ట్రంలో రాక్షస కాండకు నిదర్శనం కాదా అని ప్రశ్నించారు గతంలో రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ప్రతిపక్షాలను అధికార పార్టీ హత్యలు అక్రమ కేసులతో భయభ్రాంతులకు గురి చేయడం సరికాదన్నారు నియోజకవర్గంతో పాటు తిరుపతి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు

నెల సమయం ఇచ్చి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఎలా పనిచేస్తుందని ప్రజలకి అవగాహన కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ కనీసం ఆరు నెలల సమయం వాళ్ళని వేచి చూస్తారు నేను కూడా అంగిగిరిలో గెలిచిన అభ్యర్థికి కంగ్రాచ్యులేషన్ చెప్తూ అలాగే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ప్రజలు ఎందుకున్నది మంచి చేయడానికి అని గుర్తించి శ్వేత పత్రాలు రిలీజ్ చేస్తూ ఉండరు ప్రజలు ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు సంపదను సృష్టిస్తాం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మేము చేస్తాం అని మొదటి వారంలోనే పోలవరం సందర్శించడం ఎలక్షన్ ముందర రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తామంది ఐదు సంవత్సరాల్లో కూడా పూర్తి చేయగలమా అనే సందేహాన్ని వెలుగుతుంది పెన్షన్ ఇంటింటికి ఇస్తున్న సంగతి తెలిసిందే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కి లెటర్ పెట్టి మూడు నెలలు ఆపించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అదేదో కొత్తగా చేసినట్టు వారం పది రోజులు పబ్లిసిటీ ఇచ్చుకొని ఇంటికి పంపించడం జరిగింది స్కూల్ మొదలైనవి అమ్మఒడి ఏదయా అంటే లెక్క చెప్పారు చిన్నపిల్లలకి లెక్కలు చెప్పినట్టు ఒక పిల్లాడైతే పదిహేను ఇద్దరైతే ముప్పై ముగ్గురైతే నలభై ఐదు నలుగురైతే అరవై జీవో ఇచ్చి ఒకరికి పదిహేనే అన్నారు ఉద్యోగులకి పెన్షన్ స్కీమ్ సమాలోచనలు జరిపి దీర్ఘంగా ఆలోచించి రాష్ట ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక స్కీమ్ ఇస్తే ఇది తప్పు అన్న అప్పటి ప్రతిపక్షం ఈరోజు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది అంటే ఆరు నెలల సమయం కూడా ఇవ్వకుండా వెంటనే ఎత్తి చూపించడం సబబు కాదనుకున్న ఇచ్చిన మాట నిలబెట్టుకో నిలబెట్టుకోకుండా ఉండటం అది ఎలా చేయాలనేది ఈ ప్రభుత్వానికే తెలుసు ఎలక్షన్ ముందర ఇచ్చిన మాటలు మర్చిపోయారు మేబీ ఆరు నెలల్లో ఆ గ్యారంటీ అనే పత్రం కూడా కనబడకుండా పోతుంది అగాయిత్యాలు అరాచకాలు మొదటి రోజు నుంచే మొదలైంది వెంకటగిరిలో పిలిచి మరి చెప్పి మరి హత్యాయత్నం పేచీ మీద ఓపెన్ గా ఫోన్ చేయటం కానీ షాప్ ముందర కానీ బెదిరించడం జరిగింది ఆ రోజేదో అనుకోకుండా జరిగిన సంఘటన కాదు ఇది వారం రోజులుగా ఏదో ఒక కారణంతో బయటకు తీసుకుపోవాలా ఫోన్ చేసి రమ్మంటాం ఒక స్థలం చూపించి అది అమ్మకానికి పెడతాము అని అనుకుంటే దాన్ని ఉదయాన్నే వీళ్ళు తీసుకుని మీరు చూపించమంటాం తల మీద ఏడు కుట్లు పడేంత అంత గట్టిగా మామూలుగా వచ్చి చిన్న దెబ్బ తగిలితే రక్తం వస్తుంది తల మీద ఏడు కుట్లు పడ్డాయంటే ఎంత గట్టిగా కొట్టారో ఏ ఆలోచనతో కొట్టారో చట్టం వచ్చిన తర్వాత కూడా త్రీ జీరో సెవెన్ అత్యాచనం కింద కాకుండా పెట్టి కేసు కింద పెట్టారు చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటారు మొదటి నుంచి చెప్తానే ఉన్నాం మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని మా కార్యకర్తలకి అండగా ఉంటాం అందుబాటులో ఉంటాం పోలీసులు కానీ వారి యుద్ధ నిర్వహణలో లోపాలుంటే కోర్టును ఆశిస్తాం ఆశ్రయిస్తాం కోర్టును ఆశ్రయించడం జరిగింది స్టే ఆర్డర్ ఇచ్చారు ఇక్కడ ఇంకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక ఫంక్షన్ హాల్ ఎడితే అది ఎట్టి పరిస్థితుల్లో కూల్దేయాలని నోటీసులు ఇవ్వడం జరిగింది మళ్లీ కోర్టుకు పోయాం కోర్టుకు పోవటమే కాదు ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా హత్యాయత్నాలు చేసినా మేము కలిసికట్టుగా ఉన్నామని నిరూపిస్తాం చూపిస్తాం ఒక పార్టీ నాయకులుగా అభిమానులుగా కార్యకర్తలుగా మేమందరం కలిసే ఉన్నాం ఇలాంటి హేయమైన చర్యలను ఖండిస్తున్నా ఇప్పటికీ బెదిరింపులు కొనసాగుతున్నాయని ఉన్నప్పుడు ఇంటికి వెళ్లి ఇప్పుడే హెచ్చరికతో మాట్లాడి వచ్చాను అధికార పార్టీలో ఉన్న ఒక కూటమి ఎవరైనా సరే మరొకసారి ఇలాంటి ప్రయత్నం చేసినా బెదిరించినా మొట్టమొదట నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్తా అండగా మేమంటాం మరొకసారి ఆ కుటుంబానికి తెలియజేస్తుందా చూడండి ఓపెన్ గా అందరూ చూసేటప్పుడే మా కార్యకర్తని చంపేయటం జరిగింది తెలుగుదేశం ఏమంటది జిల్లాని మా అవార్డు కాదు అంటే ఫోటోలు అన్నీ ఉన్నాయి మా కార్యకర్త రష్యూ చంపటం జరిగింది గుర్తు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు చూస్తా ఉన్నారు పోయినసారి అనుభవం ఉందని గదినెక్కించారు ఈసారి ప్రజా తీర్పు మేము గౌరవిస్తున్నాం మమ్మల్ని ప్రతిపక్షంగా ఉండమన్నారు తిరిగి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ప్రభుత్వ పర్గాలు అప్పుజెప్పారు పరిపాలన చూడమన్నారు సంపద సృష్టిస్తామన్నారు ప్రజల అవసరాలు గుర్తించండి మేము ఖండించడం కాదు ప్రభుత్వంలో ఉన్న మీరు పెద్దలుగా ఇది నివారించాలి అభివృద్ది చేసి చూపించండి జిల్లా అధ్యక్షుడిగా ఒక వెంకటిగిరే కాదు జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో మా పార్టీ మా కార్యకర్తలకు అండగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ కూటమి పార్టీలో ఉన్న ముగ్గురికి కూడా తప్పులు సరిదిద్దుకొని అభివృద్ధి పార్టీలో నడవండి కోరుతూ ఈ విషయాలు ఈ కేసుకు సంబంధించినంతా కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తానని మరొకసారి తెలియజేస్తూ అభివృద్ది ఏంటో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు దానికన్నా మెరుగ్గా దానికన్నా అధికంగా ఇస్తామని ఆశ చూపించారు అందుకని ప్రజలు ప్రత్యర్థి గమనిస్తున్నారని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు రాజంపేట ఎంపీ మిథన్ రెడ్డి అలాగే గొడవలు జరిగిన పరామర్శ కోసం రెడ్డప్ప రెడ్డి గారింటికి ఎక్స్ ఎంపీ రెడ్డి గారికి వెళ్తే ప్రభుత్వంలోని ఏ పార్టీలో కానీ లేకపోతే అన్ని పార్టీల వాళ్ళు రాళ్లు రువ్వుతూ దౌర్జన్యానికి దిగారు పోలీసులు చూస్తూ ఉంటారు ఇది వరకు లేదు ఇలాంటి కల్చర్ కానీ కొత్తగా ఈ విధ్వంసానికి జరుగుతున్నారు ఈ వేగమైన చర్యలు మాంట్ల వాళ్ళ కోరుతూ ఈరోజు మా తండ్రి గారి సహచరుడిగా మంగినిగిరికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆ రోజు నుంచి ఆయనతో కలిసి నడిచిన చీలికం శంకర్రెడ్డి గారు స్వర్గస్థులయ్యారు నలభై సంవత్సరాలు కలిసి నడిచారు నాన్నగారి తర్వాత అమ్మతో ఎలక్షన్ ఎలక్షన్లో పాల్గొన్నారు మొన్న నాతో ఉన్నారు ఆయన కుటుంబానికి మన ప్రకాడ సంతాపం తెలియజేస్తూ నేదురుమల్లి కుటుంబం వారి సతి మనకి సరండ్గా ఉంటుందా అని తెలియజేసుకుంటాం వారి ఆత్మకు